Hi friends, welcome back to Running Notes YouTube channel. ఈరోజు మన కరెంట్ అఫైర్ న్యూస్ ఆర్టికల్స్ని క్విక్గా డిస్కస్ చేద్దాం. ముందుగా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో నుంచి ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అన్నింటినీ డిస్కస్ చేద్దాం. First India Finland high level dialogue. Okay, so first India Finland యొక్క హై లెవెల్ డైలాగ్ జరిగిందనమాట ఎడ్యుకేషన్ విషయంలో. ఓకే, సో ఎడ్యుకేషన్ సెక్టార్లో మన కంట్రీ యొక్క NCERT, okay, NCERT MOU with Finnish National Agency of Education. Okay, Finland యొక్క ఎడ్యుకేషనల్ నేషనల్ ఏజెన్సీ ఆఫ్ ఎడ్యుకేషన్తో ఎంఓయూ చేసుకుంది అనమాట. ఓకే, 5 years agreement అనమాట ఇది. ఓకే, దానికి సంబంధించి first India Finland high level dialogue అనేది నిర్వహించారనమాట. ఓకే, 2 ఫిబ్రవరి ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం, World Wetlands Day. Okay, so ఈ వరల్డ్స్ వెట్లాండ్స్ డే 2024 యొక్క థీమ్ వచ్చేసి wetlands and human wellbeing. Okay, so ఈ వెట్లాండ్స్ డే సందర్భంగా మన ఇండియాలోని టోటల్ రామ్సార్ సైట్స్, అంటే ఈ రామ్సార్ సైట్స్ అనేది ఒక గుర్తింపు అనమాట. వెట్లాండ్స్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఇంపార్టెన్స్ సంబంధించిన ఈ రామ్సార్ సైట్స్ అంటే మన ఇండియాలో ఇప్పటివరకు 75 వెట్లాండ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి రామ్సార్ సైట్స్గా గుర్తించబడ్డాయి అన్నమాట. ఓకే, వీటికి అదనంగా 5 అనేది యాడ్ అయ్యాయి అనమాట. 5 అనేది యాడ్ అయ్యాయని చెప్పి రీసెంట్గా అనౌన్స్మెంట్ చేశారనమాట. ఆ 5 అనే వాటిల్లో మొత్తం 3 వచ్చేసి కర్ణాటక నుంచి, అలాగే తమిళనాడు నుంచి 2 ఉన్నాయన్నమాట. ఓకే, సో మొత్తంగా తీసుకుంటే అంటే ఈ 80 ఏవైతే ఉన్నాయో ఈ 80 వెట్లాండ్స్లో హైయెస్ట్ వెట్లాండ్స్ ఉన్న స్టేట్ ఏది అంటే తమిళనాడు అనమాట. ఓకే, సో రీసెంట్ అడిషన్స్తో టోటల్గా 16 సైట్స్ ఉన్నాయన్నమాట. 16 sites in Tamil Nadu. Okay, second ప్లేస్లో వచ్చేసి యూపీ అనమాట, ఉత్తరప్రదేశ్. ఎన్ని ఉన్నాయంటే 10 సైట్స్ ఉన్నాయన్నమాట. ఓకే, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఉన్నాయంటే ఒకటే ఉందన్నమాట, కొల్లేరు లేక్ ఉంది కదా. సో ఏపీలో ఒకటే ఉందన్నమాట రామ్సార్ సైట్స్. అలాగే ప్రపోజ్ చేశారనమాట కొత్తగా 5 వెట్లాండ్స్ని రామ్సార్ సైట్స్లోకి ఇంక్లూడ్ చేయాలి అని చెప్పి ప్రపోజల్ పెట్టారనమాట స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్కి. Okay, January 28 World Leprosy Day. Okay, so దీన్నే హ్యాన్సెన్స్ వ్యాధి అని కూడా అంటారనమాట, హ్యాన్సెన్స్ వ్యాధి. ఓకే, అలాగే జనవరి 30 అనేది మహాత్మా గాంధీ యొక్క పుణ్యతిథి అని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకే, అలాగే 2024 యొక్క థీమ్ వచ్చేసి వరల్డ్ లెప్రసీ డే యొక్క థీమ్ వచ్చేసి beat leprosy. Okay, beat leprosy.
ఓకే, లెప్రసీకి సంబంధించి మన యూనియన్ గవర్నమెంట్ వచ్చేసి 2030కి ఈ లెప్రసీని ఎరాడికేట్ చేయాలి అని చెప్పి ఒక national leprosy education eradication programme అని చెప్పి నిర్వహిస్తుంది అనమాట. ఓకే, దీని యొక్క ఎయిమ్ వచ్చేసి ఏంటంటే to eliminate leprosy as a public health problem. Okay, to eliminate leprosy as a public health problem. Okay, so ఇప్పుడు ప్రపంచంలో చూసుకుంటే ఇండియాలో, కేవలం ఇండియాలోనే 50% ఆఫ్ న్యూ కేసెస్ ఉన్నాయన్నమాట లెప్రసీకి సంబంధించి. ఓకే, అండ్ ఈ లెప్రసీ అనేది ఎటువంటి వ్యాధి అంటే ఇది ఒక క్రానిక్ ఇన్ఫెక్షియస్ డిసీజెస్ అనమాట. ఇది దేని ద్వారా వస్తుంది అంటే బ్యాక్టీరియా ద్వారా వస్తుంది అనమాట. ఓకే, ఆ బ్యాక్టీరియా పేరు ఏంటంటే Mycobacterium leprae. Okay, Khelo India Youth Games 2023. Okay, so ఇవి తమిళనాడులో కన్క్లూడ్ అయ్యాయన్నమాట. ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యాయంటే 19th జనవరి నుంచి స్టార్ట్ అయ్యాయి ఇవి. సో అప్పటి నుంచి స్టార్ట్ అయ్యి రీసెంట్గా ఎండ్ అయ్యాయి అనమాట. ఓకే, సో టోటల్గా మహారాష్ట్ర అనేది టాప్ పొజిషన్లో నిలిచిందనమాట ఓవరాల్ మెడల్స్లో. ఓకే, టోటల్గా 57 గోల్డ్స్తో 158 మెడల్స్ సాధించిందనమాట మహారాష్ట్ర. ఓకే, సో మహారాష్ట్ర, తమిళనాడు, హర్యానా ఇవి టాప్ 1, 2, 3 ప్లేసెస్లో నిలిచాయన్నమాట. ఓకే, సో వీటి గురించి ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ వచ్చేసి నేను ఒక ఆర్టికల్ని ఇక్కడ పెడుతున్నాను అనమాట. పీడిఎఫ్ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి మన కరెంట్ అఫైర్స్ మనం రోజు డిస్కస్ చేసుకుంటాం కదా, ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో కానీ అలాగే హిందూ న్యూస్ పేపర్కి సంబంధించి. సో వీటికి సంబంధించిన పీడిఎఫ్ ఫైల్ అనేది నేను ఇక్కడ డిస్క్రిప్షన్లో మీకు యాడ్ చేస్తాను అనమాట. ఓకే, సో మీరు ఎవరైనా ఇంకా ఎంతూజియాజంతో ఇంకా మీరు చదవాలి, డీటెయిల్గా నోట్స్ రాసుకోవాలి అనుకుంటే, లేదా మీరు పీడిఎఫ్ ప్రింట్ తీసుకోవాలనుకున్నా కూడా ఆ లింక్ని క్లిక్ చేసి మీరు దాన్ని చదువుకోవచ్చు, అలాగే ప్రింట్ చేసుకోవచ్చు అనమాట. Okay, Khelo India Youth Games జరిగాయి కదా, సో వీటిలో ఒక నేషనల్ రికార్డ్ అనేది వచ్చిందనమాట గర్ల్స్ విభాగంలో, 81 కిలోస్ యొక్క గర్ల్స్ విభాగంలో. అదేంటంటే Keerthana lifted total 188 kilos including 85 kilo in snatch and 106 in clean and jerk to finish state meet. Okay, so ఈ రికార్డ్ అనేది ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్కి చెందిన శ్రీలక్ష్మి అనే అమ్మాయి పేరిట ఉండేదన్నమాట. సో దాన్ని ఇప్పుడు రికార్డ్ బ్రేక్ చేస్తూ ఇప్పుడు కీర్తన న్యూ రికార్డ్ని క్రియేట్ చేసిందనమాట. ఓకే, నేమ్ చాలా important. Okay, Keerthana. Okay, weight lifting. So weight lifting విభాగంలో జాతీయ యువ రికార్డ్ని క్రియేట్ చేసిందనమాట. ఓకే, కరప్షన్ పర్సెప్షన్ ఇండెక్స్లో భారతదేశం ర్యాంక్. ఓకే, సో భారతదేశం ర్యాంక్ వచ్చేసి 93 అనమాట. సో ఈ 93 ర్యాంక్ అనేది భారతదేశంతో పాటు ఇంకా 3 కంట్రీస్ ఉన్నాయన్నమాట. అవేంటంటే Kazakhstan, Lesotho and Maldives. Okay, so ఈ 3 దేశాలతో కలిపి ఈ ర్యాంక్ని పంచుకుంటుందన్నమాట. ఓకే, సో ఈ కరప్షన్ పర్సెప్షన్ ఇండెక్స్లో ఫస్ట్ వచ్చిన కంట్రీ అంటే కరప్షన్ అతి తక్కువగా ఉన్న కంట్రీ ఏది అంటే డెన్మార్క్ అనమాట. ఓకే, ఫస్ట్ వచ్చేసి డెన్మార్క్. సెకండ్ ప్లేస్లో న్యూజిలాండ్ ఉందన్నమాట, న్యూజిలాండ్, అలాగే నార్వే, సింగపూర్. ఓకే, ఇవి ఫస్ట్ 4లో ఉన్నాయన్నమాట. ఓకే, అండ్ లాస్ట్ ప్లేస్లో అంటే 180 ప్లేస్ ఏది ఉందంటే సోమాలియా. అంటే టోటల్గా 180 కంట్రీస్ని అసెస్ చేశారనమాట. 180 కంట్రీస్ని అసెస్ చేసి అందులో ఇండియా ర్యాంక్ వచ్చేసి 93rd ఉందన్నమాట. ఓకే, అండ్ ఈ అసెస్మెంట్ ఎలా జరుగుతుందంటే స్కోర్ ఇస్తారనమాట. ప్రతి కంట్రీకి స్కోర్ ఇస్తారనమాట, 0 to 100. Okay, so అలా స్కోర్ ఇస్తే ఈ సోమాలియా కంట్రీకి వచ్చిన స్కోర్ వచ్చేసి 11 అనమాట. ఓకే, అలాగే మన ఇండియాకి వచ్చిన స్కోర్ వచ్చేసి 39. ఓకే, డెన్మార్క్కి 90 అనమాట. ఓకే, ఇలా స్కోర్ని బట్టి ఆ కంట్రీలో కరప్షన్ ఎంత ఉంది అని చెప్పి చెప్తారనమాట. ఓకే, సో ఈ కరప్షన్ ఇండెక్స్ని ఎవరిస్తారు అంటే ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ అనే ఒక సంస్థ, NGO సంస్థ అనమాట. Okay, Transparency International. Okay, so ఈ సంస్థ 1995 నుంచి ఇస్తోందనమాట. ఓకే, సో ఇదండి ఈరోజు మన current affair news articles. Okay, so ఈ రోజు నుంచి మీరు కరెంట్ అఫైర్ ఆర్టికల్స్ని డౌన్లోడ్ కూడా చేసుకునే ఆప్షన్ ఉందన్నమాట. డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే మీరు చదువుకొని నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలన్నా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, సో మీకు ప్రతి ఆర్టికల్ గురించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే తప్పకుండా ఆ లింక్ని క్లిక్ చేసి మీరు కరెంట్ అఫైర్స్ అన్నింటినీ నోట్ చేసుకున్నారంటే, ఎవ్రీడే నోట్ చేసుకున్నారంటే మీకు ఎగ్జామ్ పర్పస్లో యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఓకే, అండ్ ఈ కరెంట్ అఫైర్స్ అనేటివి not only APPSC, TSPSC, మీరు ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నా సరే, ఓకే, వాళ్ళందరికీ కూడా కామన్గా ఉపయోగపడే కరెంట్ అఫైర్స్ అనమాట. ఎందుకంటే ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో న్యూస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, సో ఈ ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో న్యూస్ని బేస్ చేసుకుని మిగతా అన్ని న్యూస్ పేపర్స్ కూడా వాటిని పబ్లిష్ చేస్తూ ఉంటాయన్నమాట, ఇంకొంచెం అనాలిసిస్తో. ఓకే, సో నేను ఆ ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలోని న్యూస్ని నేను చేసిన అనాలిసిస్ని మీ ముందు తీసుకొస్తుంటాను అనమాట. ఓకే, సో మళ్ళీ మనం మరిన్ని కరెంట్ అఫైర్స్తో మళ్ళీ కలుసుకుందాం.